Hi friends, welcome back to our channel. మీ ఓలేటి సత్యాన్ని. ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన కోడిగుడ్ల కూర అండి. మా బంగారం వండింది. ఈరోజు మెనూ అయితే ఇదండి. మీలో ఎంతమందికి అయితే కోడిగుడ్ల కూర ఇష్టమో కామెంట్ చేయండి. కోడిగుడ్డు, ఉల్లిపాయ, టమాటా, ములక్కాయ వేసి వండితే ఉంటుందండి. కాలుతుంది. ఇట్ట కోడిగుడ్డు ముక్క తీసుకొని దీనిలో ఈ సొనకూర తీసుకొని ఇట్ట పెట్టి వేడివేడి అన్నం తింటే అబ్బా అది పాటుగా ఉందండి. మీలో ఎంతమందికి ఇష్టమో ఈ విధంగా కోడిగుడ్డు కూర కామెంట్ చేయండి. ఉంటా.